Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సర్వపిండి అండి. గంజుపిండి అని కూడా అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారండి. సర్వపిండి ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల బియ్యపిండి వేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. అలాగే సగం కప్పు నువ్వులు, సగం కప్పు పల్లీలు వక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని వేసుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకుంటే మొత్తం మెత్తగా అయిపోతుందండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయ్యాక మరొకసారి మూత తీసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నూనె వేసుకొని ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి. కొంచెం పిండి మిశ్రమాన్ని తీసుకొని మళ్ళీ పిండి మీద మూత పెట్టుకోవాలండి, ఆరిపోతుంది. పిండిని మొత్తం ప్యాన్ మీద మంచిగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత అక్కడక్కడ హోల్స్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా చేస్తే మంచిగా కాలుతుందండి, క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దీనిపై మూత పెట్టి 10 నిమిషాలు కాలనివ్వాలి. ఫుల్ ఫ్లేమ్ పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగే ఇంకొక ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పల్చగా ఒత్తుకోవాలి. మరి మందంగా కూడా ఒత్తుకోవద్దండి, సరిగా కాలదు. 10 నిమిషాలు అయ్యాక ఒకవైపు కాలాక మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఎక్కువ గంజులో అందులో పెట్టుకుంటారు కదండి. కాకపోతే మా వాళ్ళకి పెనం మీద పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, కరకరగా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్యాన్ చల్లారాక మరికొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ చేసుకొని పిండిని ఇలా మళ్ళీ వత్తుకోవాలి. ప్యాన్ మొత్తం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. కొంచెం కాలాక మరొక వైపుకి తిప్పి వేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు కాలాక మరొక వైపుకు తిప్పుకొని మంచిగా కాలాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. Thanks for watching this video అండి.